రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో కలిసి రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మున్సిపాలిటీలో 25 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న రోడ్లకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆదిబట్ల మున్సిపాలిటీ చైర్మన్ మర్రి నిరంజన్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ప్రజా పాలన గ్రామ సభలో పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy, Turkayamjal municipality vice chairperson Gundlapalli Haritha Dhanraj, TPCC కార్యదర్శి Kothakurma Shivakumar, Ibrahimpatnam municipal chairperson, market committee chairman Gurunath Reddy, Gaddi Annaram వ్యవసాయ market committee chairman Chiluka Madhusudan Reddy, vice chairman CH Bhaskarachari, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, భారీ సంఖ్యలో లబ్ధిదారులు, ప్రజలు హాజరయ్యారు.
అవినాభావ సంబంధం ఉంది. లాస్ట్ టైం ఫ్లడ్స్ వచ్చినప్పుడు, బాగా వరదలు వచ్చినప్పుడు మన ఫిరంగినాల సాంబయ్య కాక బైకాడ తెగిపోయి ఆ పురంధరి వాగుల పడ్డది. మనము ఆదిబట్ల నుంచి కొంగరకు పోయే బ్రిడ్జ్ మొత్తం కొట్టుకొని పోయింది. మనం ఎంకన్నకు చెప్పగానే హుటాహుటిన ఇక్కడికి వచ్చి అప్పుడున్న ఈఎన్సీని రవీంద్రరావు గారిని పిలిపించి వెంటనే నేను చెప్తున్నా వర్క్ స్టార్ట్ కావాలి అని వెంటనే పని స్టార్ట్ చేయించిందా లేదా? మా పెద్ద మనుషులు అడుగుతున్నా. కాబట్టి ఎంకన్నకు అందరం కూడా గ్రామ గ్రామం మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
మనందరి సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా సి నాయక్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ మధు గారు, భాస్కర్ గారు, బాలరాజు గారు, యాదగిరి గారు, ఇక్కడ వచ్చిన అధికారులకు, ఇక్కడ వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్లకు నా నమస్కారం. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేమన్నాం ఆ రోజు ప్రజల వద్దకే పాలన తీసుకొస్తాము, ప్రజల కోసమే పని చేస్తామని ప్రతి నియోజకవర్గంలో మేమందరం వెంకన్నతో సహా ముఖ్యమంత్రితో సహా మేమందరం కూడా ప్రమాణం చేసి మేము ప్రజాపాలన తీసుకొస్తామని ప్రజల ముందుకు వచ్చినాం. అందులో భాగమే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు. అందుకే మొన్న నేను రోజంతా 2-3 గంటలు ఆదిబట్లలో ఉన్నా, నిన్నగాక మొన్ననే. మరి ఈరోజు మళ్ళా ఎంకన్న ఇచ్చిన 25 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలను ఈరోజు ప్రారంభం ఇక్కడ పోయే దగ్గర మల్లుతున్నామో అక్కడి నుంచి ఆ బిట్టు ఇంకొక 1.5 కిలోమీటర్ ఉంది, అది కూడా ఇందులోనే ఎక్స్టెన్షన్ చేసి ఇవ్వమని ఎంకన్నను ఇప్పుడే ఇంకా కొంత తక్కువ పడ్డది ఇక్కడికిక్కడే చెప్తాడని నాకు నమ్మకం. ఎందుకంటే ఎంకన్న కూడా గల్లీ గల్లీలో తిరిగే అభివృద్ధి చేసే అలవాటు ఉంది, మేమంతా చూస్తుంటాం. అందుకే ఈరోజు అభివృద్ధి ప్రదాతలనే గెలిపించారు తప్ప అభివృద్ధి నిరోధకులను ఎవరిని కూడా గెలిపించలేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎవరికి దమ్ము ధైర్యం లేదు. ఆ రోజు కూడా ఎవడన్నా కబ్జా పెట్టమంటే మాత్రం ముందు పెట్టేది, కానీ రోడ్లు చేయమంటేనో లేకపోతే అభివృద్ధి చేయమంటేనో చేతగాలే. మల్రెడ్డి రంగారెడ్డి చేసుకో అంటే కూడా చేసుకోనటువంటి దుర్మార్గులు వీళ్ళు, చేతగాని దద్దమ్మలు వాళ్ళు. ఇల్లు కట్టించే కార్యక్రమం ఒక్కటే 4 సంవత్సరాలు తీసుకుంటాం. రేషన్ కార్డులు, పింఛన్లు మొత్తం ఈ సంవత్సరమే పూర్తిగా ఈ 2 నెలల్లోనే ఇచ్చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా.
ఈ రోజు వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన మా వేదిక మీద ఉన్న నాయకులకు, మా అక్క చెల్లెళ్లకు, తమ్ముళ్లకు మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, ఎందుకంటే మీరందరూ కూడా నన్ను ఒకసారి ఎంపీగా గెలిపించి మీకు రుణం తీసుకునే అవకాశంగా ఈరోజు వాళ్ళ మంత్రి హోదాలో మీ దగ్గరికి రావడం చాలా సంతోషంగా ఉన్నది. ఆ రోజు నేను 5వసారి ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు మీరు ఆదరించి నేనెవరో తెలియకుండా నన్ను గెలిపించిన మళ్ళా ఈరోజు ఆదిపట్లకు వస్తున్నానంటే ఉదయం వెళ్ళి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. 25 కోట్లు ఇది ఒట్టి మొదలు కాలే, స్టార్టింగ్ అంతే ఇది. ఇవాళ స్టార్ట్ మొదలు పెట్టినా తప్పకుండా నా నల్గొండ కాన్స్టిట్యున్సీ కాదు, తెలంగాణలో అన్ని ప్రాంతాలు ఎట్లున్నో ఆదిపట్ల ఇబ్రహీంపట్నం కాన్స్టిట్యున్సీకి తప్పకుండా మళ్ళా మీ రుణం తీసుకొని ప్రతి రోడ్డు డబుల్ రోడ్డుగా మార్చే విషయంలో నాకున్న నిధులలో రాష్ట్రంలో ఎక్కడైనా ఎన్ఆర్ లెటర్ తీసుకొచ్చి నాతో సంతకం పెట్టించుకొని పోయి మా సెక్రటరియట్ల మా పిఎస్ రూముల్లో కూర్చున్నాం నిరంజన్ రెడ్డి. ఆడికెళ్ళిన రంగన్న గారు ఏమో నాకు ఫోన్ చేశాడు, ఏమైంది జీవా ఇంకో రాలేదని. అరే ఆల్రెడీ మీ మున్సిపల్ చైర్మన్ పోయి మా పిఎస్ దగ్గరనే కూర్చున్నాడు, జీవో వస్తుందని చెప్పిన. అలాంటి సభాధ్యక్షుడు, అలాగే మనందరికీ పెద్దన్న మల్రెడ్డి రంగారెడ్డి, ఎప్పుడు రాజశేఖర రెడ్డి గారు మీ ఇద్దరు ఆడంగా పోతుంటే పిలిచేది ఏ రంగారెడ్డి, ఆయన పేర్ల 2 రెడ్డిలు ఉన్నాయి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నా దాంట్లో 2 పేర్లు ఉన్నాయి. ఇద్దరు డబుల్ రెడ్డిలు ఆడంగా వస్తున్నాయి. నాయన మిమ్మల్ని చూస్తేనే భయం అవుతుంది.
ఇవాళ 40 లక్షల కొత్త కార్డులు ఇస్తే ఓర్వలేక మాట్లాడుతున్నాం. 40 లక్షల కొత్త కార్డులు 10 ఏళ్లల్లా తెలంగాణ ప్రభుత్వం అని రేషన్ కార్డే కొట్టియలే. ఆంధ్ర ప్రభుత్వం ఉన్న కొట్టించిన కార్డు తప్ప కొత్త కార్డు ఇయ్యలే. అందుకనే ప్రతి ఒక్కరికి కార్డు వస్తుంది, రైతు భరోసా వస్తుంది, కూలీనాలు చేసుకునే వాళ్ళకు 6,000 లెక్క 2 విడతలుగా వస్తున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు మీ ఎమ్మెల్యే గారి కోటాతో పాటు మంత్రి మినిస్టర్గా ఇప్పుడే చెప్పినారు, కొద్దిగా మీకు రుణపడి ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారి దగ్గర నా కోటాకి వెళ్ళి ముఖ్యమంత్రి గారికి చెప్పి మా ఆదిపట్ల మా
ఆదిబట్ల మున్సిపాలిటీ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గ ప్రజలందరి తరపున అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి వెంకన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా.